ఫ్రెండ్స్, అణుబాంబుకి సిద్ధం, తీవ్ర షాక్లో ప్రపంచం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉక్రెయిన్ యుద్ధంలో సంచలన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆదివారం ఉక్రెయిన్ రష్యాపై 117 డ్రోన్లతో విరుచుకుపడి 141 యుద్ధ విమానాలు ధ్వంసం చేసింది. ఆ తర్వాత రష్యా ఉక్రెయిన్ పైకి 472 డ్రోన్లను ప్రయోగించింది. ఈ దాడుల్లో రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. ఈ దాడుల్లో రెండు దేశాలు అయితే ఈ క్రమంలోనే తాజాగా మరో సంచలన అప్డేట్ వెలుగులోకి వచ్చింది. రష్యా ఉక్రెయిన్ పైకి అణుదాడికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం రష్యా అణు పరీక్షలు కూడా నిర్వహిస్తోందని వార్తలు వస్తున్నాయి. రష్యాలో అణు యుద్ధాలు వాహనాలు కదలికలు కనిపిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఉక్రెయిన్ రష్యాలో అణు సామర్థ్యం కలిగిన 41 యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. దీంతో ఉక్రెయిన్పై ప్రతీకారంతో రష్యా అణు హైడ్రోజన్ బాంబు దాడికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఇదే జరిగితే ఉక్రెయిన్ నాశనం అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రపంచంలోనే అత్యధిక అణు ఆయుధాలు ఉన్న దేశంగా రష్యా మొదటి స్థానంలో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఆ దేశంలో దాదాపు 5600 అణు వార్హెడ్లు ఉన్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా మొత్తం అణు ఆయుధాల నిల్వలో 47% అని. Thank for watching friends.